హాయ్ అండి, నేనైతే రోలు తెచ్చుకున్నాను, కొత్త రోలు. చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడైనా చట్నీ చేసుకోవాలంటే నా దగ్గర ఉన్న రోలు చిన్నది, దానిలో చేసుకుందామంటే అది రాయి జారిపోతూ ఉంటుంది చేతిలోంచి, కొంచెం కష్టంగా అనిపించేది. ఇది కొంచెం పెద్ద రోలు తెచ్చుకున్నాను ఇప్పుడు. అది ఎలా క్లీన్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. రాయి ఉంది కదండి, ఇంతకు ముందున్న రోట్లో రాయి ఉంది. ఆ రాయితో ఇలాగా మొత్తం అంతా ఇలా రఫ్ చేసినట్టు చేశాను. మంచిగా లోపల కూడా అలా చేసానండి. దాంతో ఇలాగ రుద్దినట్టు చేశాను అనమాట రాయితోను. ఏమైనా కొంచెము రాలి ఉండి ఉంటాయి చూడండి ఈ రోట్లోవి, ఇసుక ఇసుక కింద, అవి మొత్తం రాలిపోతాయి అన్నమాట ఇలా చేస్తే. చేస్తుంటే కడిగేసాను మంచిగా. కడిగిన తర్వాత అండి మళ్ళీ కొన్ని బియ్యం వేసి ఇంకా చూసుకోవాలి ఒకసారి. రెండు మూడు సార్లు కడిగానండి మంచిగా నీట్గాను. ఇలా ట్యాప్ దగ్గర పెట్టేసి కడిగానండి. దుమ్ము మా సిమెంట్ లాంటిదంతా వచ్చేసింది. కొద్దిగా గోంగూర పచ్చడి, ఏదైనా దొండకాయ పచ్చడి అవి చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. గోంగూర పచ్చడి రోట్లో చేస్తే అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. ఏ పచ్చడి అయినా రోటి పచ్చడి, వంకాయ పచ్చడి అవి వీటిలో వంకాయ పచ్చడి చేసి వీడియో పెట్టాను కానీ దానిలో కొంచెం మిర్చి అయ్యి మిక్సీ వేసానండి. వంకాయ వేసాను కానీ రోలు పెద్దగా లేక ఇదైతే తెచ్చుకున్నాను. రోడ్డు పక్కన అమ్ముతారు చూడండి, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. బాగుందండి, మంచిగా ఉంది. దీన్ని మళ్ళీ కొంచెం బియ్యం వేసండి కడిగాను. కడిగిన తర్వాత కూడా ఒకసారి తుడిచేసి కొద్దిగా బియ్యం వేసి కూడా దంచాను. ఇంకా మళ్ళీ ఇసుక అది రాలకుండా అండి, ఏమీ పక్క నుంచి రాలకుండా ఈ రోకలు కూడా తెచ్చుకున్నానండి. రోలు రోకలు రెండు తెచ్చుకున్నాను. రోకలు ఉంటేనే రాయితో కన్నా రోకలు ఉంటేనే బాగా మనకి పచ్చళ్ళు నలుగుతాయి. రోకలు కూడా కొంచెం పెద్దదే తెచ్చుకున్నాను అండి. బియ్యం అలా దంచి కొంచెం సేపు మళ్ళీ రోటితో కూడా దంచానండి. ఈ సనికెలు రాయి పెట్టి దంచాను. సనికెలు అండి, సనికెలు ఉండేది మా ఇంట్లో. సనికెలు రాయి పెట్టేసి ఏదైనా నూరాలంటే దానిలో మా అమ్మ నూరేది మామూలుగా మసాలా లాంటివి. సనికెలు ఉండేది, రోలు ఉండేది.
అందుకని సనికెట్లో రాయని వచ్చేసింది తొందరగా. ఈ ఈ బియ్యం కూడా తీసేసుకునండి. మనం ఫస్ట్ క్లీన్ చేసుకునేటప్పుడే మంచిగా క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి పైనంతా ఇలాగా రాయితో రుద్దేశాను. రుద్దేస్తే మంచిగా నీట్గా అయిపోయింది. మళ్ళీ దీన్ని కూడా ఒకసారి కడిగేసుకుని, రోల్ అయితే బాగుందండి. స్మూత్గా ఉన్న రోళ్ళు కూడా ఉన్నాయి కానీ ఎందుకో నాకు ఈ రోలే బాగా నచ్చింది. ఇది మామూలుగా ఓల్డ్ మోడల్ అండి. స్మూత్గా ఉన్నది ఉంది, ఏమో పగులుతుందేమో అని నాకు భయమైంది. ఇదైతే బాగుంటుందని ఇది తీసుకున్నాను. ఇలా నీట్గా తుడిచేసాయండి పొడి బట్టతోటి. కడిగిన తర్వాత మనకు తెలిసిపోతుంది రాలుతుందా రాలదా అని మన చేతికి తెలిసిపోద్దండి. ఇంకా రాలట్లేదు ఏమీ, బాగుంది. కొంచెం ఇసుక ఇసుక కూడా లేదు. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి ఈ రోలు తెచ్చుకున్న తర్వాత. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, ఇప్పటికి కుదిరింది. కొద్దిగా ఆయిల్ వేసానండి నేను, కొద్దిగా ఆయిల్ రాసేసాను మొత్తం అంతా. మామూలుగా రోకలు కూడా చిన్న హోల్ ఉందండి, దానిలో కూడా కొంచెం ఇవి పలుకులు వెళ్ళి అవి కూడా తీసేసుకోవాలి. ఫస్ట్ మనం పెళ్ళిళ్ళకి వాటికి కూడా వాడతాం కదండి రోలు లాంటిది, అంటే ఎత్తు రోలు అది. దీనికే నేను కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను, ఎందుకంటే అది ఉట్టిగా బొడబొడగా ఉంది. పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే మంచిదే కదండి, పెట్టుకున్నాను. పండగలకు కూడా చాలామంది అండి మామూలుగా రుబ్బు రోలుతో రుబ్బుతారు చూడండి, ఆ రోళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నారు. చిన్నప్పటి నుంచి పెట్టేవారు, పసుపు రాసేసి బొట్లు పెట్టేవారండి. పెళ్ళిళ్ళకి వాటికి కూడా రాసి బొట్లు పెట్టుకుంటాం కదా, మంచిదంటే. ఎప్పుడైనా మనం ఒకసారి మళ్ళా రోలు ఉందంటేనండి రోట్లో రోకలతోనే పెట్టాలంటారు, ఉట్టి రోలు పెట్టకూడదంటారు. అలా కూడా మనం చూసుకోవాలి. మామూలుగా రాయి రోలు ఉంటాయి చూడండి, వాటిలో కూడా రాయి తీసేయకూడదు, రోట్లో అలా రాయి ఉండాలి అంటారు. మరి మా చిన్నప్పుడు అలాగే అనేది మా అమ్మ.
రుబ్బు రోట్లో రాయి తీసేసి పక్కకు పెట్టకూడదు అనేసి ఇలా బొట్లు పెట్టుకున్నానండి ఊరికే. మొత్తం చుట్టూ పొడి పొడిగా కూడా ఉండకూడదండి. ఏదైనా మనం కాళ్ళకి పసుపు రాసుకున్నా వేటికి పసుపు రాసినా పొడి పొడిగా ఉండకూడదంట, మంచిగా రాయాలంట. పసుపు అంటుకుంది కానండి వెంటనే పొడి పొడి అయిపోతుంది, ఆరిపోతుందండి. ఇది రోలు కొత్తది కాబట్టి అలా పొడి పొడి లేకుండా మంచిగా రాసుకోవాలి. మన పీటకు కూడా పసుపు రాసి బొట్లు పెడతాం కదండి దేవుని పీటకి, దానికి కూడా ఎక్కడ పొడిగి లేకుండా మంచిగా రాసుకోవాలంటారు పెద్దోళ్ళు. అసలు మన కిచెన్లో ఈ రోలు ఉండాలండి ఎప్పుడైనా. చిన్న రోలు అల్లము దంచుకుని టీలో అట్లా వేసుకుంటాము, ఆ రోలు కాదు, ఇలా కొంచెం పెద్దది ఉంటే ఎప్పుడు కా అసలు రోట్లో పచ్చడి చేసుకుంటాం అలవాటు లేని వాళ్ళు కూడా కరెంటు పోద్ది అనుకోండి సడన్గా చేసుకోవచ్చు. మొన్న ఒక రోజు నాకు అలాగే అయింది, కరెంటు పోతే చిన్న రోలు ఉంది కాబట్టి అండి ఏదో తంటాలు పడుతూ పచ్చడి చేసేసాను. ఈ రోట్లో చేసుకుంటే చట్నీలు చాలా బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి. రోకలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టానండి. మీకు ఎవరికైనా నచ్చితే ఇలా రోలు రోడ్డు పక్కన దొరుకుతుంటాయండి, తెచ్చుకుంటే ప్రతి కిచెన్లో అసలు ఒక రోలు ఉండాలి, దేనికో దానికి మనకు ఉపయోగపడుతూనే ఉంటుంది ఇది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి.